కుంభమేళ సమయానికి నాగసాధువులు ఎక్కడి నుండి వస్తారు, మళ్ళీ ఎక్కడికి మాయమవుతారు? ఈ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను. దీనికి రహస్యమంతా అఖాడాల వద్దే ఉంది. అఖాడాలు హిందూ సాంప్రదాయంలో సాధువులను ఒక క్రమబద్ధమైన వ్యవస్థగా నిర్వహించే గొప్ప సంస్థలు. వీటి ప్రాధాన్యత కుంభమేళ సమయంలోనే మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అఖాడాలు 13 ప్రధాన సంస్థలుగా ఉన్నాయి. వీటిని శైవ, వైష్ణవ మరియు ఉదాసీన అఖాడాలుగా విభజించారు. ఇక్కడే నాగసాధువుల శిక్షణ జరుగుతుంది. కుంభమేళ తేదీలు ముందే ప్రకటించడంతో అఖాడాల నేతలు సాధువుల రాకపోకలను ఖచ్చితంగా ప్లాన్ చేస్తారు. సాధువులు వెళ్లే మార్గాలు, ఆగే ప్రదేశాలు అన్ని రహస్యంగా ఉండేలా చూస్తారు. సాధువులు చిన్న గుంపులుగా విడివిడిగా ప్రయాణిస్తారు. అడవుల్లో, నదుల వెంట, గుళ్ళ దగ్గర ఆగుతూ ముందుకు సాగుతారు. వెళ్లే మార్గంలో వీరికి అవసరమైన ఆహారం, వసతులు అఖాడాల ద్వారా లేదా భక్తుల సహకారంతో అందజేయబడతాయి. కుంభమేళ దగ్గరికి చేరుకునే సమయానికి వీరు పెద్ద గుంపులుగా కలుస్తారు. వారి రాకపోకలు ఎవ్వరూ గమనించబడకుండా ప్లాన్ చేయబడతాయి.